పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్టీఏ కార్యాలయంలో ఏసీబీ సోదాలు జరిగాయి. జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారితో పాటు ఇద్దరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, 12 మంది సిబ్బంది, 6 ఏజెంట్లను అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ సందర్భంగా వారి నుంచి రికార్డుల్లో లేని 60,450 రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రవాణా శాఖ కార్యాలయాలలో ఈ తనిఖీలు కొనసాగుతున్నట్లు ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు.
హోంగార్డ్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ చెక్ చేశాము. ఇంకా 6 ఏజెంట్స్, 2 డ్రైవర్స్ వాళ్ళని కూడా కస్టడీలో తీసుకొని వెరిఫై చేస్తున్నాము. మనకి వీళ్ళందరి దగ్గర నుంచి గాను ఇప్పటికి టోటల్గా 60,450 రూపీస్, 60,450 రూపాయలు అన్అకౌంటబుల్ క్యాష్ ఒకటి లభించింది.
కిందికి 99 కిందికి.
దీని మీద మేము దర్యాప్తు చేస్తున్నాము. ఇదంతా కూడా మొత్తం స్టేట్ వైడ్గా ఆర్టీఏ ఆఫీసర్స్ మీద సర్ప్రైజ్ చెక్స్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మన Karimnagar anti corruption bureau range వాళ్ళు ఈరోజు పెద్దపల్లిలో చేయడం జరిగింది.
ఏమైనా వెహికల్స్ ఇట్లా తీసుకున్నా?
వెహికల్స్ ఏం సీజ్ చేయలేదండి, వెహికల్స్ ఏం లేవు. మనకి ఇంకా విచారిస్తున్నాము దీని మీద. దీన్ని బట్టి మేము ఏజెంట్ల మీద ఎవరి మీద కేసు ఏం కాలేదండి.
Sir sir.
అయింది అసలు ఏంటి వీళ్ళది, వాళ్ళ దగ్గర ఉన్న పైసలకి అకౌంటబిలిటీ ఏ విధంగా చూపిస్తారు. వాళ్ళది క్యాష్ రిజిస్టర్స్ ఉంటాయి కదా, రాగానే ఫస్ట్ క్యాష్ రిజిస్టరు, తర్వాత వెళ్ళేటప్పుడు వాళ్ళు జేబులో ఎన్ని పైసలు పెట్టుకున్నారు.